Welcome to our channel Star Telugu D S news. ప్రతి సమస్యపై మా పోరాటం స్టార్ తెలుగు డిఎస్ న్యూస్. మా కోరికలు గొంతెమ్మ కోరికలు కాదని, జీవో ముప్పై ఆరు అమలు చేయాలని, అరవై సంవత్సరాల వయసు నుండి అరవై రెండు సంవత్సరాల వయసుకు పెంచాలని, సహకార సంఘాలని ప్రైవేటు పరం చేయొద్దని, రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో చంద్రబాబు ఇచ్చిన హామీలే అమలు చేయాలని, షేరుధనంలో సంఘాలకు వాటాలు కల్పించాలని, మా న్యాయమైన కోరికలు తీర్చాలంటూ అమలాపురం మెయిన్ సహకార సంఘం కార్యాలయం వద్ద నిరవధిక సమ్మె చేపట్టారు. జిల్లా అధ్యక్షుడు యర్రంశెట్టి రామచంద్రరావు మాట్లాడుతూ, ఈ నిరవధిక సమ్మె చేపట్టి నాలుగో రోజు పూర్తయిందని, మా కోరికలను వెంటనే అమలు చేయాలని, చేయకపోతే ఫిబ్రవరి ఇరవై ఐదు నుండి ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నామని, జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కె అప్పలనాయుడు, తోరం దొరాజీ, పలివెల ప్రసాద్, పోలిశెట్టి దుర్గాప్రసాద్, కట్టా లక్ష్మీకళ, మంచెం బాబీ, పోలిశెట్టి శేషాగిరిరావు, ఎరుబండి శివ, టి సోమన్న, పి నాగేశ్వరరావు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు యర్రంశెట్టి రామచంద్రరావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సహకార సంఘ ఉద్యోగుల యూనియన్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నాను. మేము డిసెంబర్ ఆరు నుంచి అనేక దపదపాలుగా కూడా ఆందోళన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీగా ఏర్పడి మేము చేయడం జరుగుతుంది. డిసెంబర్ ఆరు నుంచి తర్వాత రాష్ట్ర స్థాయిలోని, మండల స్థాయిలోని, జిల్లా స్థాయిలోని కూడా డివిజనల్ స్థాయిలో అనేక పర్యాయ పోరాటాలు, నిరవధిక నిరాహార దీక్షల వరకు కూడా ఇవాళ వెళ్ళి ధర్నా చౌక్ లో చేయడం జరిగింది. మా న్యాయమైన డిమాండ్స్ ఏమనగా జీవో నెంబర్ ముప్పై ఆరు జీవో నెంబర్ ముప్పై ఆరు రెండు వేల పంతొమ్మిదిలో గత గవర్నమెంట్ ఎల్ఎం టీడీపీ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అయితే అందులో మాకు న్యాయమైన డిమాండ్స్ అన్ని కూడా గ్రాట్యుటీ యాక్ట్ ప్రకారం కానీ, అలాగే వయోపరిమితి అరవై రెండు సంవత్సరాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో జీవో ఇచ్చి నేటికి కూడా అమలుకు నోచుకోలేదు. ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఆ జీవో వర్తింపజేయింది. సహకార ఉద్యోగులకు అన్ని కూడా ఆ జీవో వర్తింపజేయకుండా కాలయాపన చేయడం వల్ల మేము న్యాయ పోరాటం కూడా చేసి కోర్టులకు కూడా వెళ్ళటం జరిగింది. అయినా కూడా ప్రభుత్వం నుంచి ఏ విధమైన స్పందన రాలేదు. అలాగని మేము తర్వాత ఈ నెల పదహారు నుంచి నిరవధిక సమ్మె కూడా కొనసాగించడానికి మా రాష్ట్ర జేఏసీ నిర్ణయం మేరకు మేము చేయటం జరిగింది. ఇప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఏ విధమైన స్పందన రానందున ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆమరణ నిరాహార దీక్షలు కూడా విజయవాడలో చేయడానికి మా రాష్ట్ర జేఏసీ నిర్ణయం తీసుకోబడింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా న్యాయమైన డిమాండ్లు, మాకు ఆర్థికపరమైన అంశాలు ఏమి కూడా ప్రభుత్వం ఖజానా నుంచి వచ్చి కాదు, సహకార సంఘాలే మా వేతనాలు ఇస్తాయి. గ్రామీణ ప్రాంతాల్లో అనేక రైతాంగానికి సేవలు అందిస్తూ ఎరువులు, పురుగుల మందులు, బంగారంపై రుణాలు ఎప్పుడు నిత్యం రైతుకు అందుబాటులో ఉంటూ ఎన్నో సేవలు చేస్తూ రైతుకు చేదోడు అన్నదమ్ముల భావంతో ఉంటున్నాం. ఇవాళ ఈ మా న్యాయమైన డిమాండ్లు మావే కాదు, అలాగే రైతులకు రావాల్సిన ప్రభుత్వం నుంచి జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ కానీ, సిక్స్ పర్సెంట్ వడ్డీ రాయితీలు కానీ అనేక బకాయిలు ప్రభుత్వం వద్ద పేరుకుపోయి ఉన్నాయి. అవి కూడా రిలీజ్ చేయమని చేతి రైతుల తరపున కూడా ఆ పోరాటం మేము చేస్తూ రైతుల మద్దతు కూడా కూడగట్టుకుని ముందుకెళ్ళటం జరిగింది.
ఈ రోజు ఈ నిరవధిక సమ్మెలో భాగంగా నాలుగు రోజుల నుంచి రైతుకి ఏ విధమైన సేవ చేయక గ్రామ ప్రాంతాల్లో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ ఈ పరిష్కారం కాకపోతే వాళ్ళకు వచ్చే లబ్ధి కానీ, వడ్డీ రాయితీలు కానీ, వడ్డీ అధిక వడ్డీలు పడినా కూడా దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని కూడా మీ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సార్, నేను భీమనపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఉప్పలగుప్తం మండలం అది. అయితే మాకు చాలా కాలంగా దశాబ్దాల కాలం నుంచి కూడా మా యొక్క కోరికలు తప్పించి తీర్చే ప్రభుత్వం ఈ వేళకి కూడా ఒక నిర్ణయం తీసుకోవటం లేదు. అందుకని గత తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇష్యూ చేసినటువంటి జీవో ముప్పై ఆరుని అమలు చేయాలని చెప్పేసి మేము గత ప్రభుత్వంలో కూడా చాలా పోరాటాలు చేశాం. అయితే ఆ ప్రభుత్వం కూడా ఏం చేయలేదు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మళ్ళీ చేయమని చెప్పేసి ఈ జీవో ముప్పై ఆరుని అమలు చేయమని చెప్పేసి కోరుతున్నాం. దీనికి అమలుకు నోచుకోక అలా ఉండిపోయింది దశాబ్దాల కాలంగా. అయితే ఈ మాకు ఈ చట్టం ద్వారా ఈ జీవో ముప్పై ఆరు ద్వారా వేతన సవరణ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు రెండు రెండు దఫాల వేతన సవరణ ఒకటి జరగవలసింది ఉంది. అవి డిఏలు అవి కూడా మాకు రావాల్సినటువంటి ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. అదే రకంగా అరవై రెండు సంవత్సరాల వయోపరిమితి ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే మాకు కూడా వయోపరిమితి అరవై రెండు సంవత్సరాలు చేయమని మేము కోరుతున్నాం. చట్టంలో లేనిది ఏది కోరడం లేదు. మాకు చట్టంలో గతంలో ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే వయోపరిమితి రిటైర్మెంట్ వయసు పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పేసి అని మాకు బైలాలోనే ఉంది. ఆ బైలాని అనుసరించి మేము కూడా కోరడం జరిగింది. అయితే ఈ బైలాని కానీ దీన్ని కానీ ప్రభుత్వం కానీ పాలకులు కానీ అధికారులు కానీ ఎవరూ దీన్ని తీసుకోవడం లేదు. తీసుకుని అది కూడా సవరణ చేయమని చెప్పేసి అని మేము కోరుతున్నాం. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత వెట్టి చాకరీ చేయించుకుని మాకు వాళ్ళని తీసేయమని చెప్పేసి వేళ ఒక విధమైనటువంటి జీవో అనేది వాళ్ళ ప్రభుత్వం అయితేనేమి అధికారులు అయితేనేమి జారీ చేస్తున్నారు. అది చాలా తప్పు అని చెప్పేసి అని మేము ముక్త కంఠంతో దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయిన వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగనే మాకు ఇన్సూరెన్స్ సౌకర్యాలు కూడా కల్పించమని చెప్పేసి కోరుతున్నాం. గ్రాడ్యుటీ చట్ట ప్రకారం గ్రాడ్యుటీ మాకు కూడా అమలు చేయాలని చెప్పేసి అని కోరుతున్నాం. ఈ కోరికలన్నీ కూడా మాకు తీరక రేపు మొన్న పదహారో తారీఖు నుంచి మేము ఈ దీక్షలో చేపట్టడం జరిగింది. అయితే ఈ రెండు ఈ ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఈ కానీ ప్రభుత్వం ముందుకొచ్చి చర్చలు జరిపి వీటిని అమలు చేయకపోతే ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మేము ఆమరణ నిరాహార దీక్ష కూడా పూనుకుంటామని చెప్పేసి అని ఈ యొక్క పాత్రికేయ పత్రికా ముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. కావున ప్రభుత్వం వారు వెంటనే మాకు న్యాయం చేసి మా యొక్క కోరికలను వెంటనే పరిష్కరించారని చెప్పేసి అని ప్రభుత్వాన్ని, మా సహకార సంఘ కమిషనర్ గారిని అందరినీ కూడా మీ పత్రికా ముఖంగా కోరటం జరుగుతుంది.
సూర్యకళ, ముమ్మిడివరం బ్రాంచ్, ముమ్మిడివరం సొసైటీ నుంచి వచ్చాను. మాకు ఈ సమస్యల కోసం అప్పుడే మూడు నెలల నుంచి మేము పోరాటం అనేది సాగిస్తున్నాం. అయినా కానీ ప్రభుత్వం ఎటు మా సమస్యలకు పరిష్కారం చూపించట్లేదు. రెండు వేల జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే అమలు చేయాలి. రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయిన వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలి. అరవై రెండు సంవత్సరాల వయోపరిమితి అనేది పెంచాలి. ముఖ్యంగా మహిళలు అనేవాళ్ళు ఎక్కువ మందే ఉన్నారు, కానీ ఎవరు ముందుకు రావడానికి కొంత సందేహిస్తున్నారు. ఆ మాకు కూడా మహిళలకి కొన్ని చట్టాలు అనేది ఇచ్చేసి వాళ్ళకి గ్రాడ్యుయేట్ వెటర్నరీ లీవ్ అని వాళ్ళకి కొన్ని సదుపాయాలు కూడా కల్పించాలని కోరుకుంటున్నాను.